హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అసలు వెయిట్స్ని ఎలా పెంచాలి. ఇంతకుముందు ఒక వీడియో తీసినాను, బట్ ఇంకా క్లారిటీ రావడం కోసము అసలు వెయిట్స్ని ఎలా పెంచాలి, ఫస్ట్ వెయిట్స్ పెంచాలా లేదా reps పెంచాలా, వీక్లీ వీక్లీ వెయిట్స్ పెంచాలా, reps పెంచాలా, ఎన్ని reps penchali, 6 reps వస్తే పెంచాలా, 8 reps పెంచాలా అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో కనుక మిస్ చేస్తే మీకు అర్థం కాదు. ప్రతిదీ పాయింట్ టు పాయింట్ చూడండి, ఓకేనా? ఆలస్యం చేయకుండా శివాన్ స్టైల్లో స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు ఈ వీడియో ఎవరికంటే మెయిన్లీ ఇంటర్మీడియట్స్, అంటే ఒక 1-2 ఇయర్స్ వర్కౌట్ ఎవరైతే చేస్తున్నారో చూసినావా, 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ కోసం అనమాట. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఓకేనా? నాగేందర్ అనే ఒక పర్సన్ ఉన్నాడు, ఓకే? నాగేందర్ అనే ఒక పర్సన్ ఉన్నాడు, శివ అనే ఒక పర్సన్ ఉన్నాడు. నాగేందర్ పర్సన్ వెయిట్ వచ్చేసి 70 కిలోలు, శివ వెయిట్ వచ్చేసి 50 కిలోలు. వీళ్ళ ఇద్దరి వెయిట్ లిఫ్టింగ్ కెపాసిటీ అనేది డిఫరెంట్ ఉంటుంది, ఓకేనా? ఇద్దరు సేమ్, ఒకే ఇద్దరు ఫ్రెండ్సే, నాగేందర్ శివ ఫ్రెండ్స్, ఇద్దరు ఒకటేసారి జిమ్కి పోయినారు, ఇద్దరు మంచి డైట్ తీసుకుంటారు. బట్ ఇద్దరి లిఫ్టింగ్ కెపాసిటీ వేరుంటుంది, ఎందుకంటే ఈయన వెయిట్ ఎక్కువ ఉన్నాడు, ఈయన కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాడు. సపోజ్ ఇప్పుడు శివాని తీసుకుందాం, 50 kg person ఉన్నాడు. ఇప్పుడు ఆ 50 kg person ఏం చేస్తుండంటే, ఇంటర్మీడియట్ అంటే ఇంకా 1 ఇయర్ నుంచి చేస్తుండు. డంబుల్ ప్రెస్లా ఫస్ట్ సెట్లో 10 kg తీసుకున్నాడు అనుకుందాం, ఓకే? ఫస్ట్ సెట్లో 10 kg తీసుకొని కొట్టిండు. ఎన్ని reps వచ్చినాయి? ఒక 15 to 20 reps వచ్చినాయి. అంటే దాని మీనింగ్ ఏంది మంచిగా గుర్తుపెట్టుకోండి, బాగా వినండి. అది ఒక లైట్ వెయిట్ అని, తనకు ఒక లైట్ వెయిట్ అని అర్థం. ఇప్పుడు సెకండ్ ఏం చేసిండంటే ఆయన 12.5 తీసుకుండు. ఈ 12.5 తీసుకున్నా కూడా ఏమైపోయింది, reps అనేవి మరీ ఎక్కువ వచ్చేస్తున్నాయి, అంటే 15 దాటిపోతున్నాయి, 12 to 15 దాటిపోతున్నాయి. అంటే దాని అర్థం ఏంది, అది కూడా లైట్ వెయిట్ అనే అర్థం. సో బట్ ఆయన కెపాసిటీ ఎంత అంటే ఆయన 20 kgs ఎత్తగలుగుతారు. 20 kgsతోన మినిమం 8 to 10 reps వస్తాయి, 7 to 8 reps వస్తాయి. సో ఇప్పుడు ఈయన ఏం చేయాలి తెలుసా, ఫస్ట్ సెట్ 10 kg తీసుకుంటే మళ్ళీ సెకండ్ సెట్ 12.5 తీసుకోకూడదు, డైరెక్ట్ 20 తీసుకోవాలి. అర్థమైందిగా ఇప్పుడు మీకు మంచిగా. ఒకవేళ తనకి తన maximum set 20 kg 7 to 8 reps వస్తున్నాయి అంటే తను సెకండ్ సెట్ ఏదైతే ఉంటుందో చూసినారా అది మళ్ళీ 12.5 తీసుకోకూడదు. Second set third set same weight maintain చేయాలి. ఎగ్జాంపుల్ చెప్తా, శివ మ్యాక్సిమం 20 kg, ఓకేనా? సో తన 20 kgలో తను ఫస్ట్ సెట్ ఎంత తీసుకోవాలి, warm up set. First set ఏదైతే ఉంటుందో చూసినారో అది వార్మప్ సెట్. 20 kgలో సగం 10 kg తీసుకోవాలి. Second set third set same weight maintain చేయాలి. అంటే సెకండ్ సెట్ కూడా 20 kg ఉండాలి, థర్డ్ సెట్ కూడా 20 kg ఉండాలి. ఒకవేళ నువ్వు 20 kg ఎత్తగలిగితే 12.5 ఎందుకు తీసుకుంటావు నీ వర్కింగ్ సెట్?
ఒకటి గుర్తుపెట్టుకోండి, సెకండ్ సెట్ థర్డ్ సెట్ చాలా మందికి వర్కింగ్ సెట్స్ ఉంటాయి. వర్కింగ్ సెట్లో పెంచుకుంటూ పోయే అవసరం లేదు. మీ థర్డ్ సెట్లో ఎంతైతే మ్యాక్సిమం ఉంటుందో అది సెకండ్ సెట్లో కూడా అంతే తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు శివ మ్యాక్సిమం ఎంత? 20 kg. First సెట్లో ఎంత తీసుకుండు? లైట్ వెయిట్ తీసుకోవాలి కాబట్టి 10 kg తీసుకుండు. సెకండ్ సెట్ 20 kg తీసుకుండు. థర్డ్ సెట్ 20 kg తీసుకుండు. ఇది వెయిట్ సెలెక్షన్. ఇప్పుడు ఇది వెయిట్ సెలెక్షన్. ఓకేనా? తర్వాత రెప్స్ ఎట్లా తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు మీకు వెయిట్ సెలెక్షన్ అనేది అర్థమైంది. నెక్స్ట్ వచ్చేసి reps. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ 20 kg failure వరకు కొట్టండి. మొత్తం ఫెయిల్ అంటే ఇంకా సపోజ్ ఇగో ఈ రెప్ అనేది చాలా స్లోగా వస్తుంది, ఇది ఫెయిల్యూర్, క్లోజ్ టు ఫెయిల్యూర్. ఆ క్లోజ్ టు ఫెయిల్యూర్ ఎన్నైతే reps వచ్చినాయో అవి నోట్ చేసుకోండి. సపోజ్ సెకండ్ సెట్లో 20 kgతో 10 reps వచ్చినాయి, థర్డ్ సెట్లో 20 kgలో 9 reps వచ్చినాయి. ఇవి నోట్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ మీరు ఏం చేస్తారంటే ఒక 1-2 reps పెంచడానికి చూడండి. వీక్ 1లో ఎంత వచ్చినాయి? 20 kg, 8 reps, 9 reps. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? 1 1 rep పెంచండి. మళ్ళీ తర్వాత వీక్లో 1 1 rep పెంచండి. ఎవ్రీ వీక్లో reps పెంచుకుంటూ ఉండండి. అట్లా ఎప్పటి వరకు reps penchali Shiva bro అంటే ఒక సెట్ పాయింట్ పెట్టుకోండి. ఎదరు మీరు 10 అన్న పెట్టుకోండి, 12 అన్న పెట్టుకోండి, ఇంకా మ్యాక్సిమం 12. ఇప్పుడు మీరు ఏదైనా ఒక వెయిట్ 12 రెప్స్ని మించిపోతే అప్పుడు మీరు ఏం చేస్తారు? 2.5 kg తీసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏం చేసినారు? మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, ఐదో వారం. సో మొదటి వారంలో మీకు ఎన్ని reps వచ్చినాయి? 8 reps వచ్చినాయి. తర్వాత వారంలో ఇంకొకటి పెంచి కొట్టాలి కూడా, కొడితే బెస్ట్. తర్వాత వారం ఇంకొక rep 8, 20 kg 8 reps, 20 kg 9 reps, 20 kg 10 reps, 20 kg 11 reps, 20 kg 12 reps. 12 రెప్స్కి reach అయిపోయినారు అంటే మ్యాక్సిమం థ్రెషోల్డ్కి రీచ్ అయిపోయినారు. అట్లయితే 6 హైపర్ట్రోఫీ అంటే 6 to 20 reps కొట్టచ్చు. బట్ 12 kgకి పెట్టుకోండి, 12 to 15 reps పెట్టుకోండి, లేదా 10 to 15 reps పెట్టుకోండి. సో 12 reps వచ్చే వరకు కొట్టాలి. బట్ ఈ 12 రెప్స్లో మీకు లాస్ట్ 3 reps ఉంటాయి కదా, 9th rep, 10th rep, 11th, 12th, ఇవి చాలా హార్డ్గా రావాలి. ఎట్లా అంటే మన telugu shiva 12 reps కొట్టమన్నాడు అని చెప్పి చేసి ఉత్తగా ఇట్లా ఈజీగా 12 వచ్చి పడేస్తే కాదు. 10th rep, 11th rep, 12th rep చాలా కష్టంగా రావాలి. ఓకేనా? సో అట్లా వస్తేనే తర్వాత వెయిట్కి పోండి. ఓకేనా? అయితే ఇప్పుడు మీకు అర్థమైంది, ఏదైనా ఒక వెయిట్ 12 రెప్స్ని మించిపోతుందంటే 12 reps max పెట్టుకొని మీరు ఆ మ్యాక్స్ మించిపోతే అప్పుడు 2.5 kg increase చేయాలి. అంటే సపోజ్ శివ 20 kg 12 రెప్స్కి రీచ్ అయిపోయిండు, 12 reps దగ్గర ఫెయిల్యూర్ అవుతుంది అంటే 12 reps failure అవుతుంది. అప్పుడు ఏం చేస్తాడు తను? ఇంకా 13 reps వచ్చినాయి, 12 మించి 13 వచ్చినాయి, తను ఏం చేస్తాడు? 2.5 kg increase చేయాలి. ఇప్పుడు ఏమైపోయింది? 20 నుంచి 22.5కి వచ్చిండు. ఇప్పుడు ఈ 22.5కి వచ్చిన తర్వాత ఏమైపోతుంది చెప్పండి మీరు? ఎప్పుడైతే మీరు వెయిట్ పెంచుతా పోతారో reps అనేవి తగ్గిపోతాయి.
ఎప్పుడైతే శివ 20 kg 12 రెప్స్కి రీచ్ అయినారో 22 kg 12 reps రావు, మేబీ 7 8 వస్తాయి. అర్థమైందా? సో ఇప్పుడు మళ్ళీ శివ టార్గెట్ ఏంది? శివ మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ ఒక సెట్ పాయింట్ పెట్టుకోవాలి. ఈ 22.5 kgని నేను మళ్ళీ 12 రెప్స్కి రీచ్ అవ్వాలి. సో ఇప్పుడు ఏం చేసాడు? మ్యాక్స్ ఈ 22.5 kg మొదటి వారం ఫుల్ హార్డ్గా పుష్ చేసినాడు, 7 reps వచ్చినాయి, 8 9 రాలే. నెక్స్ట్ వీక్ ఏం చేస్తాడు? మళ్ళీ ఫెయిల్యూర్ దాకా పుష్ చేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? శివ టార్గెట్ పెట్టుకోవాలి. లాస్ట్ వీక్ 22 kg 7 reps వచ్చినాయి, ఈ వీక్ నేను ఒక రెప్ మించి కొట్టాలి. అట్లా ఎవ్రీ వీక్ ఒక్కొక్క రెప్ మించి కొట్టండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు శివ? దాన్ని మెల్లగా ఒక్కొక్క రెప్ ఇంక్రీజ్ చేసుకుంటా 12కి తీసుకుపోతాడు. 22.5 కూడా 12కి రీచ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు? 2.5 ఇంక్రీజ్ చేస్తాడు. ఇది దీన్ని ఏమంటారంటే డైనమిక్ ప్రోగ్రెషన్ అంటారు. సో ఇందులో రెండు రకాలు ఉంటాయి, ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్, డైనమిక్ ప్రోగ్రెషన్ ఉంటుంది, డబుల్ డైనమిక్ ప్రోగ్రెషన్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది డైనమిక్ ప్రోగ్రెషన్. ఇప్పుడు నేను మీకు చెప్పినా కదా, ఎప్పుడైతే ఒక వెయిట్ మీకు 12 రెప్స్ని మించిపోతుంది, నెక్స్ట్ వెయిట్కి మీరు 2.5 kg increase చేయాలని. ఇప్పుడు ఈ 2.5 ఇంక్రీజ్ చేసినప్పుడు చాలా మందికి ఫామ్ సరిగ్గా రాదు. అంటే చాలా మందికి ఎట్లా అంటే ఒక 3-4 reps కూడా రావు సరిగ్గా. ఇట్లా నాకు చాలామంది కంప్లైంట్ చేసినారు, బ్రో నువ్వు 2.5 kg increase చేయమన్నారు, నాకు 20 ఏమో 12 వచ్చినాయి, బాగానే వచ్చినాయి, బట్ 2.5 kg increase చేసిన తర్వాత నాకు తెలుస్తలేదు బ్రో. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి? కొత్త వెయిట్ని ఆపేసి మళ్ళీ ఏదైతే 20 kg ఉందో దానికి పోయి దాని మీద ఇంకో 3-4 reps పెంచుకోవాలి. అంటే 12 ఉంది కదా, 13, 14, 15, 16 అట్లా పెంచుకోండి. అక్కడ మీరు స్ట్రాంగ్ అయిపోతారు. మళ్ళా కొత్త వెయిట్కి మూవ్ అయిపోయి మళ్ళీ ఏం చేస్తారు? ఫామ్. ఒక్కటి గుర్తుపెట్టుకోండి గాయస్, మెయిన్ ఫామ్. మీరు ఎప్పుడైతే 2.5 kg increase చేస్తారో, 2.5 kg increment అవుతుందో, మీ మెయిన్ ఫోకస్ ఉండాలి ఫామ్. నాకు ఫామ్ కరెక్ట్ రావాలి, డంబుల్ ప్రెస్ కొడుతున్నా అంటే నాకు చెస్ట్ మీద తెలియాలి, ఓకేనా? ఫస్ట్ ఫామ్. నెక్స్ట్ ఏంది? నెక్స్ట్ స్టెప్ ఏంది? ఫెయిల్యూర్ వరకు కొట్టాలి. ఫెయిల్యూర్ వరకు కొట్టిన తర్వాత థర్డ్ స్టెప్ ఏంది? ఫెయిల్యూర్లో ఎన్ని reps వచ్చినాయి అన్ని లాగ్ బుక్ మెయింటైన్ చేయండి. నెక్స్ట్ లెవెల్లో మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. అండ్ అట్లనే గైస్, మీకు తెలుసుగా నేను దాదాపు 1 year నుంచి మజిల్ బ్లేజ్ వాళ్ళ వే ప్రోటీన్ వాడుతున్నాను. సో <clears throat> మీకు కూడా ఒకవేళ వే ప్రోటీన్ కావాలనుకుంటే మీరు నా కూపన్ కోడ్ యూజ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ కావాలనుకుంటేనే నా కూపన్ కోడ్ యూజ్ చేయండి, శివ RMB. So నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, ఒకసారి చూడండి. డిస్కౌంట్ కోడ్ చాలామంది మర్చిపోతారు, శివ RMB వాడితే మీకు కంపల్సరీ డిస్కౌంట్ వస్తుంది, ఓకేనా గైస్? గైస్ మళ్ళీ ఒకసారి సమ్మరీ చెప్పేస్తాను. ఫస్ట్ ఏదైనా ఒక వెయిట్ మీరు ఫస్ట్ ఫామ్ మీద వర్కౌట్ ఫామ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫామ్. ఫామ్ కరెక్ట్ లేకుండా మీరు ఎంత వెయిట్స్ ఇంక్రీజ్ చేసినా వేస్ట్. ఫామ్ కరెక్ట్ ఉండాలి. మీరు చెస్ట్ కొడుతున్నారు అనుకోండి, ఆ చెస్ట్కి ప్రాపర్గా తెలియాలి. ఒకవేళ బైసెప్ కొడితే బైసెప్కి తెలియాలి. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, ఒకవేళ ఏదైనా ఒక వెయిట్ మీరు 12కి సెట్ చేసుకున్నారు, 12కి సెట్ చేసుకున్నారంటే అది 12కి రీచ్ అయిపోయిన తర్వాత 2.5 kg increase చేసుకోండి. ఒకవేళ 15కి సెట్ చేసుకుంటే మీ లిమిట్, reps లిమిట్ ఉంటుంది కదా, 15 వరకు పోతారా భయ్య, 15 వరకు పోతే 2.5 kg increase చేసుకోండి. తర్వాత ఏదైనా ఒక weight మీకు 12 to 15 reps మించిపోతుంది అనుకో, తర్వాత 2.5 kg increase చేయండి. 2.5 kg increase చేసిన తర్వాత మీకు <clears throat> reps అనేవి తగ్గిపోతాయి. ఎప్పుడైతే మీరు weight పెంచుతారో reps అనేవి తగ్గిపోతాయి. Reps తగ్గిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు, వీక్లీ వీక్లీ reps పెంచుకుంటూ పోవాలి. ఎప్పటి వరకు పెంచుకుంటూ పోవాలి, 12 to 15 వరకు. అన్నిటికంటే ఇంపార్టెంట్ చెప్తున్నా గాయస్, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు దాని టెంపో ఇంపార్టెంట్, ఎంత స్పీడ్గా చేస్తున్నారు ఎంత స్లోగా చేస్తున్నారు ఇంపార్టెంట్, మైండ్ మజిల్ కనెక్షన్ కూడా ఇంపార్టెంట్. ఇవి చాలా జాగ్రత్తగా మీరు గమనించుకోండి. అండ్ ఇంకోటి గైస్, మీకు వర్కౌట్లో మజా రావాలి, ఛాలెంజింగ్గా ఉండాలంటే మీరు వర్కౌట్కి ఒక ఎక్సెల్ షీట్ లేదా గూగుల్ నోట్స్ మెయింటైన్ చేయండి. ఇందులో ఏమైపోతుందంటే, సపోజ్ డంబుల్ ప్రెస్ తీసుకుందాం, ఫ్లాట్ డంబుల్ ప్రెస్ తీసుకుందాం. డంబుల్ ప్రెస్ ఫస్ట్ వీక్ నుంచి 12 వారాల వరకు టార్గెట్ వేసుకోండి. సో ఫస్ట్ వీక్ 1లో ఎంత కొట్టినారు, వీక్ 2 ఎంత కొట్టినారు, వీక్ 3 ఎంత కొట్టినారు. సో మీకు కూడా ఒక అర్థమవుతుంది, అరే నేను 3 months 4 6 months అవుతుంది వర్కౌట్ స్టార్ట్ చేసి, నా డంబుల్ ప్రెస్ ఫస్ట్ ఎంత ఉండే ఇప్పుడు ఎంత కొట్టినా, నా ఫామ్ ఎంత బెటర్ అయింది. మీరు మీ వర్కౌట్ వీడియోస్ కూడా చూసుకోండి, ఓకేనా. ఫస్ట్లో నా ఫామ్ ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లయింది, ఫస్ట్లో ఎంత weight కొడుతుండే, ఇప్పుడు ఎంత అయింది, నేను అన్ని కరెక్ట్గా కొడుతున్నా. సో మీ వర్కౌట్ కూడా మీరు చెక్ చేసుకోండి. అండ్ అట్లనే గైస్, మీరు ఎవరైనా మంచిగా ట్రాన్స్ఫార్మ్ చేద్దాం అనుకుంటే కూడా ఒక మంచి కోచ్ని హైర్ చేసుకోండి. ఆ కోచ్ మీరు ఏం వర్కౌట్, మీరు ఏమేమి మిస్టేక్స్ చేసినారు, వర్కౌట్లో ఏమేమి మిస్టేక్స్ చేసినారు, మీరు డైట్లో ఎక్కడ తప్పులు చేసినారు, మీ బాడీలో వీక్ పాయింట్స్ ఏమైనా దానికి తగ్గట్టు డిజైన్ చేస్తారు. అండ్ అట్లనే guys, thank you so much అందరికీ ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. నిజం చెప్తున్నా, 2019లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన మీ వల్ల ఈరోజు నాకు ఫారెన్ నుంచి కూడా క్లయింట్స్ వస్తున్నారు, నార్త్ ఇండియా నుంచి కూడా క్లయింట్స్ వస్తున్నారు, ముంబై, అది పూణే, అటు నుంచి పంజాబ్ నుంచి కూడా క్లయింట్స్ వచ్చినారనమాట. నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది మీరు ఇచ్చిన సపోర్ట్కి. నేను ఇప్పుడు చాలా బెటర్ ఉన్నా అనమాట. స్టార్టింగ్లో 2019లో నేను కంప్లీట్లీ జీరో, ఇప్పుడు I'm somewhat. నేను నిజంగా గైస్ నేను మీకు రుణపడి ఉంటా, ఇది నా మనసు మీద ఒట్టేసుకొని చెప్తున్నా, ఇది నా కష్టం మీద ఒట్టేసుకొని చెప్తున్నా. నేను ఎక్కడో ఉంటే నన్ను ఎక్కడికో తీసుకుపోయారు. చాలా అంటే చాలా ఈ సపోర్ట్ ఇట్లనే కావాలి. అండ్ <laughs> నేను కన్సిస్టెంట్గా ఇప్పటి నుంచి వీడియోస్ తీస్తాను అనమాట. అండ్ అప్పటి వరకు అందరికీ thank you so much.